మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు పేరు పేరున వందనాలు. ప్రభు హస్తం మిమ్మల్ని మెండుగా దీవించునగాక. కొన్నిసార్లు మన జీవితంలో ఇక నా జీవితం నిష్ప్రయోజనం, నా వల్ల ఏమీ కాదు, నేను సుఖపడలేను, ఒకరిని సుఖపెట్టలేను, నేను మంచిగా ఉండలేను, ఒకరు ఉపయోగపడలేను అంటూ జరిగిన సంఘటనలు, కలిగిన ఎదురు దెబ్బలు, మన మీదకు వచ్చిన నిందలు, సమాజం మనల్ని వెక్కిరించిన తీరు చూస్తే అలాంటి మనసే వస్తుంటుంది. ఇక మన వల్ల కాదు అనుకుంటాం. కానీ జీవితంలో ఓడిపోవటానికి ఇష్టపడబాకు, జీవితంలో కృంగిపోవటానికి అలవాటు పడబాకు. జీవితం అనేది ఒక పరుగు పందెం, అది కూడా కొంతకాలమే. ఆ పరుగును ముగించి మనం వెళ్ళిపోతాం. కానీ ఒక్కటి నిజం, ఈ పరుగెత్తే పరుగులో ఎందుకు కృంగిపోవాలి, ఎందుకు దిగులు పడిపోవాలి, ఎందుకు చేతగాని వాడిని నువ్వు చేతులు ముడుచుకోవాలి? కారణం ఏంటంటే నీలాగే వాళ్ళు పుట్టారు, వాళ్ళలాగా నీవు పుట్టావు, అందరూ ఒక కోవలో ఉన్నవాళ్ళమేగా. కొంతమంది ధైర్యాన్ని కూడగట్టుకుని లేచి నిలబడతారు, కొంతమంది ఆసక్తిని రేపుకుని పరిగెత్తుతారు, కొంతమంది పట్టుదలతో అడుగులు వేస్తారు. ఈ కోపం చెందకుండా నువ్వు ఎంతకాలం చేసినా నిష్ప్రయోజనమే. అన్నిటికంటే విశేషం ధైర్యమైన, ఆసక్తి అయినా, పరుగులో పట్టుదలైనా ఇవన్నీ కలగాలి అనుకుంటే నీకు అవసరమైనది ఒకటి ఉంది. అది కూడా నేను మీతో చెబుతాను. యెషయా గ్రంథం యాభై ఒకటో అధ్యాయము చాలా తేటగా మూడో వాక్యంలో ఒక చక్కని మాట రాయబడింది. ఏమని రాయబడిందంటే, యెహోవా సీయోనును ఆదరించుతున్నాడు, పాడైన స్థలాల్ని బాగు చేస్తున్నాడు, ఎడారి భూములలో యెహోవా తోటవలె అగునట్లుగా చేయుచున్నాడు. ఎడారి భూములను యెహోవా తోటలాగా చేస్తాడు. బాగా ఆలకించండి. ఎడారి అనగా అక్కడ వసతి లేవు, నీరుండదు, చల్లదనం ఉండదు, మెత్తదనం ఉండదు. ఎడారి అంటే కనుచూపు మేరలో నీడ కూడా కనబడదు. ఎడారి అంటే నీటి చుక్కకు భయంకరంగా దప్పికొని పరిగెత్తడం తప్ప ద్రప్పిగా తీరదు. కానీ ఎడారి లాంటి బ్రతుకు నీ పరుగులో కొన్నిసార్లు ఎడారులు ఎదురవుతాయి. చదువుల రంగమే కానీ, ఉద్యోగపరమే కానీ, కుటుంబ వ్యవహారమే కానీ, వ్యాపారంలో కానీ ఎడారి ఎదురైతే ఇంత కష్టపడుతున్నానని వ్యాపారం నడవటం లేదు, ఇంత ప్రయత్నం చేశాను కానీ ఆ ఉద్యోగం నాకు రావటం లేదు, ఇంత ప్రయత్నం చేశాను పెళ్ళి అవ్వటం లేదు, ఇంతగా ప్రయాసపడ్డాను కానీ అంతర్ మధ్యలో అవమానాలు పాలైపోతున్నాను. ఎడారి లాంటి బ్రతుకు నీకు కలుగుతుందిగా, కంగారు పడనక్కరలేదు. ఆయన ఏమంటాడు తెలుసా? అరణ్యమును ఏదేని వలె చేయుచు ఎడారి భూములను యెహోవా తోట వలె చేస్తారు. చేస్తే ఏమవుతుంది? యెహోవా తోట తోట అనగానే నీరు ఉండాలి, మొక్క ఉండాలి, పచ్చదనం ఉండాలి, చల్లదనం ఉండాలి. ఆ వాతావరణం వేరుగా ఉంటుంది. భయంకరమైన గాలులు వీస్తుంటాయి ఎడారిలో. కానీ తోటలున్న దగ్గర గాలి ఎలా ఉంటుంది అంటే, నీ కుటుంబం ఎడారిలాగా విడిపోయిన జీవితమే కానీ, నష్టపోయిన వ్యాపారమే కానీ, కృంగిపోయిన బ్రతికే కానీ, పరీక్షా ఫలితం లేకపోవడమే కానీ, ఉద్యోగం అందకపోవడం కానీ, నిన్ను అవగాహన చేసుకునే మూర్ఖులైన మనుషుల మధ్యలో నలిగిపోవడమే కానీ జరగవచ్చు. కానీ ఒక్క మాట నేను మీతో చెప్పగలను సహోదరులారా, నా దేవుడు నేను నిన్ను ఆదరిస్తాను అంటున్నాడు. అంటే ఆదరించుట అంటే నోటి మాటల్లో ఏడవకమ్మ ఏడవకమ్మ అని చెప్పడం కాదుగా. ఆయన ఆదరిస్తే ఆదరణలో ఎన్ని మార్పులు జరుగుతాయండి. ఇక్కడ రాస్తున్నాడు కదా, ఎడారి భూమి ఏదైనా తోటవలే చేస్తాడు. నిన్న చూస్తే ఎడారి, మరలా కొంతకాలానికి ఆ మార్గాన్ని నుంచి వస్తుంటే అక్కడ తోటలు, చల్లని గాలి, పూత, వ్యాపారులు, చల్లదనం, వాతావరణమే మారిపోతే నీకు ఎలా ఉంటుంది? ఒకరోజు ఎడారి మనుషులు కనబడరుగా, కానీ ఇది తోటగా మారితే జనమంతా అక్కడే ఉంటారుగా. అంటే నీ పరిస్థితులను ఎంత చక్కబరుస్తున్నాడో ఆయన ఆదరిస్తే అంత ఫలితం జరుగుతుంది. ఆ తర్వాత ఏమన్నాడు తెలుసా? ఆనంద సంతోషములను కృతజ్ఞతాస్తుతియు స్తుతి గానములు దానిలో వినబడు. ఎడారిలో పాటలు పాడేవాడు ఉంటారా? వాయిద్యాలు వాయిస్తూ గంతులు వేసేవాడు ఉంటారా? కానీ నీ పరిస్థితి మారితే ఎడారి లాంటి నీ కుటుంబంలో, నిరాశకమైన నీ బతుకుల్లో ఆనందం ఉంటుందట, సంతోషం ఉంటుంది, కృతజ్ఞతాస్తుతి ఉంటుంది, సంగీత నాదం దానిలో వినబడుతుంది. ఈ రోజున సేవకుడిగా నేను మీకు చెప్పగలిగిన మాట, ఆదరిస్తున్న దేవుడు సిద్ధంగా ఉన్నాడుగా. ఆయన వైపు తిరిగి, ప్రభువా ఎడారి లాంటి వాడినయ్యా, ధైర్యం కోల్పోయాను, పరుగెత్తలేకపోతున్నానని ఆయన వైపు తిరిగి చెప్పుకుంటే ఆయన జోక్యం చేసుకుంటాడు, ఆదరిస్తాడు. సంతోష గానాలను మరలా నీ నోట్లోనూ నీ ఇంట వినబడేట్టుగా కార్యం చేస్తాడు. అట్టి మంచి రోజులు మీకు కలుగునగాక. యేసే దాని కర్త. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు, కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి, వారి బ్రతుకులను తెప్పరిల్ల చేయండి, అద్భుతం జరిగించండి, చెదిరిన కుటుంబాలను సరిచేయండి, కృంగిన వారిని లేపండి, ఆర్థిక సంక్షోభం నుంచి విడుదల చేయండి, ఆరోగ్యంతో నింపండి, పిల్ల పెద్ద ప్రతి వారిని దీవించండి, చదువుల ఉద్యోగంలో మేలు చేయండి, వాళ్ళ జీవితాలు ఆశలు నెరవేరాలి, కుటుంబానికి రక్షణ కలగాలి. కార్యం చేసి మహిమ పొందండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.